రామ్ రామ్, జై సేవాలాల్. ఈరోజు తెలంగాణలో గిరిజన అమాయక పేద లంబాడి బిడ్డలను వారి యొక్క ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా కొంతమంది పాలకదారులు, అగ్రవర్ణాల నాయకులు, మరి అదేవిధంగా ఆదివాసీల ముసుగుతో ఈరోజు లంబాడీల మీద బురద జల్లే ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి తెలంగాణలో భారత రాజ్యాంగాన్ని ఏదైతే 1976 గెజిట్ ప్రకారమే ఉందో అనే దానికి సాక్ష్యాలు కూడా సజీవంగానే ఉన్నాయి. మూలవాసులు తెలంగాణలో పుట్టిన బిడ్డలు అనడానికి కూడా ఈరోజు ఎటు చూసినా ఆనవాళ్ళు మేము ప్రతి మీడియా సమావేశంలో చెప్తూనే ఉన్నాం. మరి ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జాతికి జరిగినటువంటి అవమానానికి, మరి అదేవిధంగా మా ఆత్మగౌరవానికి ఏదైతే కావాలని బురద జల్లే విధంగా, మా మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు కొంతమంది కుట్రదారులు చేస్తున్నటువంటి కుట్రలను తిప్పికొట్టడానికి సమాజానికి మేము తెలియజేసేది ఒకటే: ఎవరి ఆస్తులను కొల్లగొట్టట్లేదు, ఎవరి ఉద్యోగ అవకాశాలను కొల్లగొట్టట్లేదు, ఎవరి ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయట్లేదు, ఎవరిని దోపిడీ చేయట్లేదు. మా కష్టాన్ని నమ్ముకొని, భూతల్లిని నమ్ముకొని ఈరోజు మట్టిని తిన్నుకుంటూ ఈరోజు కడుపులో బిడ్డల్ని పెంచుకొని చదివించుకొని ఇప్పుడిప్పుడే నాగరికతకి దగ్గరకు వస్తున్నటువంటి బతుకులు మా బిడ్డలు బతుకుతా ఉన్నారు. కానీ ఎవరిని ఈరోజు కోట్ల రూపాయలు సంపాదించట్లేదు. ఏ ఒక్క ఎయిర్పోర్ట్ సర్వీసులు కావచ్చు, ఫారెన్ సర్వీసులు కావచ్చు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు కావచ్చు, కంపెనీలు కావచ్చు, ఈరోజు రాజకీయంగా కానీ కొన్ని వందల వేల కోట్ల సంపాదించినటువంటి బిడ్డలు లంబాడీలో ఇప్పటిదాకా వెతికినా దొరకరు. ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నటువంటి బిడ్డల పైన ఎవరు బురద జల్లినా, కావాలని రిజర్వేషన్లు తీయాలి అది ఇది అని అసత్య ప్రచారాలు చేసినా, మా లంబాడి గిరిజన బంజారా బిడ్డల యొక్క మనోభావాలను దెబ్బతీయాలని చూస్తే ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. అది ప్రభుత్వమైనా, కేంద్ర ప్రభుత్వమైనా, రాష్ట్ర ప్రభుత్వమైనా, అగ్రవర్ణ నాయకులైనా, కుట్రదారులకు ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఒకటే. ఈ రోజు భద్రాచలం చలో భద్రాచలాన్ని రాష్ట్ర నలుమూలల నుంచి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెంలో జరిగేటటువంటి జిల్లాలో చలో కొత్తగూడెంని వేలాదిగా జాతి బిడ్డలు కుల సంఘాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, జిల్లాలకు అతీతంగా తరలి వస్తా ఉన్నారు. మా ఐక్యతకి ఈరోజు నిదర్శనంగా కొత్తగూడెంలో జరిగే ర్యాలీ మీకు ఐక్యమత్యాన్ని చాటి చెప్పడానికి ఆనాడు సరూర్ నగర్లో ఏ విధంగానో 2017లో కొత్తగూడెం నుంచే మొదలైనటువంటి ఈ ప్రస్థానం మళ్ళీ అదే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కావచ్చు, ఈ కుట్రదారులకు సమాధానం ఇవ్వడానికి ఈరోజు చలో కొత్తగూడాన్ని విజయవంతం చేయడానికి ఊరూరా బయలుదేరుతున్నటువంటి మా గిరిజన బంజారా నాయకులకి, సోదరులకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మన జాతి ఐక్యత చాటుకోవడానికి మనమందరం ఎవరిని కించపరచకుండా, ఎవరిని తిట్టకుండా, ఎవరి మనోభావాలను కూడా దెబ్బతీయకుండా మనకు జరుగుతున్నటువంటి నష్టాన్ని తెలియజేద్దాం సమాజానికి. మనకు జరుగుతున్నట్టు మన చల్లే బురదను, అది బురద కాదు, మేము జెన్యున్గానే బతుకుతున్నాము, మేము ఎవరి ఆస్తులను కొల్లగొట్టట్లేదు అనే నిజాన్ని సమాజానికి తెలియజేసే ప్రయత్నంలో భాగమే ఈరోజు లంబాడీల ఆత్మగౌరవ ర్యాలీ కొత్తగూడెంలో జరగబోతా ఉంది. దాన్ని విచ్చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డకి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జై భీమ్, జై సేవాలాల్, జై తెలంగాణ, జై లంబాడా, జై భారత్.
జై లంబాడా, జై లంబాడా, జై లంబాడా! మారో నంగారా! మారో నంగారా! జై లంబాడా! వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత! వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత! వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత!
జై లంబాడా! జై సేవాలాల్! గిరిజనుల ఐక్యత! గిరిజనుల ఐక్యత!
కెమెరా.
ए, एवढी देखो, एवढी देखो।
మార్గంలోనే వచ్చాం, రాజ మార్గంలోనే ఉంటాం. మేము రాజ్యాంగానికి ఒక్క ఫుల్ స్టాప్ పక్కన పోకుండా న్యాయ పోరాటం చేస్తాం, ధర్మ పోరాటం చేస్తాం. ఏ భౌతిక దాడి మాకు ఇష్టం లేదు. మేము ఉద్యమం చేసాం, గాంధీ మార్గం, గాంధీ మార్గం.